Praise the Lord. Brother Bakht Singh గారి అనుదినాంశము దైవ మర్మములు, నవంబర్ 2వ తారీఖు గాను. తండ్రి నన్ను పంపిన ప్రకారము నేనును మిమ్మును పంపుచున్నాను. యోహాను సువార్త 20వ అధ్యాయము 21వ వచనం. క్రీస్తు లేని లోకము ఉప్పు లేని ఆహారం వంటిదే. అనుదినము నీకు సమృద్ధిగా ఆహారము వడ్డింపవలెను. ఏ పూట కాపోటే రకరకముల పదార్థములు ఉండాలి. అయితే దినము తర్వాత దినము, ఉదయము, మధ్యాహ్నము, రాత్రి ఉప్పు లేని పదార్థాలే. ఇట్టి ఆహారము 2 దినములు తినినంతలోనే నీకు ప్రాణం విసిగిపోవును. ఉప్పు లేని భోజనం ఒక భోజనమేనా అని అందువు. లోకమందు క్రీస్తు లేని బ్రతుకు ఒక బ్రతుకేనా? యేసు ప్రభు తన బహిరంగ పరిచర్య ప్రారంభింపక మునుపు యోర్దాన్ నదిలో బాప్తీసం పొంది అరణ్యమునందు శోధింపబడెను. అటు వెనుక ఆయన సూటిగా గలిలయకు వెళ్ళెను. నా వెంబడి రండి, నేను మిమ్మును మనుషులను పట్టు జాలరులుగా చేతును అని కొందరిని పిలిచెను. వారు వెంటనే ఆయనను వెంబడించిరి. ఈ ఉపమానం మత్తయి సువార్త 4వ అధ్యాయం 18 నుంచి 22 వచనాల్లో చూస్తాం. ప్రభువు ఒక పెద్ద సమూహమును వెంటబెట్టుకొని తన పరిచర్య ప్రారంభించలేదు. అరణ్యములో 40 దినములు శోధింపబడిన పిమ్మట గలిలయకు వెళ్ళెను. 100 మైళ్ళకు పైగానే ఈ ప్రయాణం చేసెను. ఎందులకు? ఎందుకనగా తన శిష్యులనుగా ఏర్పరచుకోవాలని తలంచిన కొందరు పురుషులు కపెర్నహూమునందుండిరి. గలిలయ సముద్ర తీరమున ప్రసిద్ధికెక్కిన గ్రామం ఇది. సీమోను, ఆంద్రేయ, యాకోబు, యోహాను ఇక్కడ నివసించుచుండిరి. ఏ నలుగురు ఐదుగురు పురుషుల కొరకో ఇంత దూరం ప్రయాణం చేసి రావాలనా? అవును, ఈ కొద్ది మందిని సర్వలోకమునకు ఉప్పుగా చేయవలనని ప్రభువు వచ్చెను. ఈ కొద్ది మంది శిష్యులను ఏర్పరచుకొనిన పిమ్మట ప్రభువు ఆ ప్రాంతంలోని సమాజ మందిరములకు వెళ్ళుచు బోధించుచూ ఉండెను. అప్పుడు సమూహములు ఆయన వెంబడి వచ్చుచుండిరి. రమ్మని వారిని ఆయన ఎన్నడూ పిలవలేదు, వారే వచ్చిరి. ఆయనలో ప్రత్యక్షమగుచుండిన ఆయన శక్తి, ఆయన అధికారం వారు చూచుట చేత ఆయన చుట్టూ మూగిపోవుచుండిరి. స్వస్థత కొరకును, దయ్యముల నుండి విడుదల కొరకును బీదవారు, భాగ్యవంతులు, అన్ని స్థితిగతుల్లో వారు వచ్చుచుండిరి. గలిలయ, దెకపొలి, యెరూషలేము, యూదయ, ఇంకను యోర్దాను అవతల నుండి వచ్చుచుండిరి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.